నంద్యాల పట్టణంలో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల పట్టణంలోని పలు ప్రాంతాలలో 65 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సగం సీసీ కెమెరాలు పనిచేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి పలు సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగా అవి పని చేయకుండా నిరుపయోగంగా మారాయి. పలు ప్రాంతాలలో దొంగతనాలు జరిగిన సమయంలో ప్రైవేటు వ్యక్తుల దుకాణాల వద్ద ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలపైన పోలీసులు ఆధారపడాల్సి వస్తోంది. సీసీ కెమెరాలు పనిచేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని పట్టణవాసులు కోరుతున్నారు.
65 సీసీ కెమెరాలు అధికారులు ఏర్పాటు జరిగింది. కానీ నామకే వాస్తే సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఆ సీసీ కెమెరాలు కూడా 30 నుంచి 35 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. మిగతా సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదు. ఈ మధ్యకాలంలో నంద్యాలపట్నంలో రోజువారీగా దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి. ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు, భయపడుతున్నారు. ఇళ్లలో వండుకోవాలని కూడా పట్టపగలు కూడా దొంగతనాలు జరుగుతున్నాయి, తెల్లారుజామున జరుగుతున్నాయి, రాత్రి జరుగుతున్నాయి. ప్రతి వార్డులో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేసి నిఘా పెంచాలని చెప్పి అధికారులు తెలియజేస్తున్నాం. సీసీ కెమెరా లేకపోవడం వల్ల దొంగతనాలు విపరీతం జరుగుతున్నాయి. తక్షణమే ఏదైతే సీసీ కెమెరాలు 65 ఉన్నాయో నంద్యాల టౌన్లో అవన్నీ ఖరాబ్ అంటే దాన్ని రిపేర్ చేసి మళ్ళీ సీసీ కెమెరాలు పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.